పచ్చని చెట్లు పచ్చదనం కాపాడదాం, పచ్చదనం కాపాడదాం, పచ్చదనం కాపాడదాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
ఇక్కడ పెట్టిరా?
ఓ అమ్మా,
అన్ని ఎక్కువ మామిడి తోట ఏమేమి ఉన్నాయి?
మంచిగా ఫ్లెక్స్ అది.
జీడి మామిడి రాదా సార్ మన దగ్గర? జీడి మామిడి
అది తీసుకోండి బాబు, ఎక్కువ
మంచిగా ఇట్లా ఒకటి.
అక్కడ ముందు.
Okay, thank you.
Range పరిధిలో మరి ఈరోజు ఐటీడీఏ గారి ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో హార్టికల్చర్ ప్లేస్లో మామిడి మొక్కల పెంపకం, ప్లాంటేషను, అదేవిధంగా తునికా కూలీల బోనస్ను అందించాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సభాధ్యక్షులు డిఎఫ్ఓ, సబ్ డిఎఫ్ఓ, ఎఫ్డిఓ గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఏఎస్పి ఏ టూ నాగారం, మరి వివిధ శాఖల అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, ఫారెస్ట్ అధికారులకు, లబ్ధిదారులకు, పోలీస్ అధికారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇది ముఖ్యంగా బోనస్ సంబంధించింది. గత ఎనిమిది తొమ్మిది నెలల క్రితం బాగా గొడవ కూడా అయింది. అప్పుడు షాపెల్లి కానీ ఏటూరు నాగారం కానీ చాలామంది మాకు మరి రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఇవి వచ్చే విధంగా చూడండి, మా డబ్బులు రావడం లేదని కూడా మనకు దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి అప్పటి నుంచి మేము ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేసినాము. ఈ మధ్య కాలంలో కూడా ఒక రెండు నెలల నుంచి నేను డిఎఫ్ఓ గారు మరి ఎప్పటికప్పుడు పీసీసీఎఫ్ తోటి మాట్లాడి ఇవన్నీ ఈసారి దాదాపుగా కోటి యాభై ఐదు లక్షల రూపాయలు ఈసారి ఇక్కడికి మనకు రావడం జరిగింది మొత్తము మన డివిజన్లో. సో అవన్నీ ఇవాళ పస్రలో కానీ మన ఏటూరు నాగారంలో చెక్కుల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే అవన్నీ మీకు అకౌంట్లలో పడ్డాయి. ఎవరైనా పడని వాళ్ళు ఉంటే మళ్ళొక్కసారి సంబంధిత ఎఫ్డిఓ గారికి కానీ లేదా ఫారెస్ట్ అధికారులకు కానీ తెలియజేయండి, ఏమన్నా అకౌంట్ తప్పు పడ్డదా ఇంకేమైందని. దాదాపుగా రెండు వేల పదహారు నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి, ఈసారి మనం ఇప్పించడం జరుగుతుంది. రెండు వేల పదహారు నుంచి దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా యాక్చువల్గా బోనస్ అనేది ఒక వన్ ఇయర్లో రావాలి లేదా టూ ఇయర్స్లో రావాలి, కానీ పది సంవత్సరాలు వాయిదా పడ్డది. అదే కాకుండా షాపెల్లి లాంటి గ్రామంలో ఏటూరు నాగారం టౌన్లో కూడా చాలా మంది మాకు కంప్లైంట్ ఇచ్చారు, మా డబ్బులు ఏటో పోయినాయి, చాలా అటు ఇటు అయినాయి అని కూడా. మరి ఇప్పుడు కూడా వచ్చినటువంటి వాళ్ళలో వాళ్ళు ఎంతమందికి రాలేదు, ఇంకేమన్నా ఉంటే కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు అని తెలియజేస్తూ ఈరోజు మరి ఇక్కడ జనాలు వాళ్ళు ఏం చెప్పినా విని
Madam Usharani P Usharani.
మంచిగా ఫ్లెక్స్ అది.
జీడి మామిడి, జీడి మామిడి, కాజు కాజు
కాజు ఉన్నాయి మ్యామ్.
అంటే ఇక్కడ ఈ సీజన్ ఈ ఏరియాకు సూట్ అవుతుందా కాదా ఒకసారి
తీసుకోండి బాబు. ఏటో
Okay, thank you madam. ఆగా మారే ఏం చేస్తావు అటు పోయి?
గేట్ ఉందా?